ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది రోజులు ఇంటికి కుటుంబానికి దూరంగా ఉండిపోయారు ముఖ్యమంత్రి chandrababu. పది రోజుల పాటు వరద సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు విజయవాడ కలెక్టరేట్ ఆవరణలోని బస్ని నివాసంగా మార్చుకున్నారు. లక్ష్యం ఒకటే, వరద బాధితులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే. ఆ పని పూర్తయ్యాకే ఇంటికి వెళ్తానన్న chandrababu నిర్దేశించుకున్న లక్ష్యం చేరువయ్యాకే ఇంటికి తిరుగు పయనమయ్యారు. దాదాపు పది రోజుల తర్వాత chandrababu ఉండవల్లిలోని తన నివాసానికి వెళ్లారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు బుడమేరుకు గండ్లు పడి విజయవాడ జలదిగ్బంధమైన సంగతి తెలిసిందే. ఏమాత్రం ఆలస్యం చేయకుండా chandrababu కదిలారు. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. పది రోజులుగా విజయవాడ కలెక్టరేట్ను సెక్రటేరియట్గా మార్చుకుని అధికారులను అప్రమత్తం చేశారు. అక్కడి నుంచి సమీక్షలు నిర్వహించారు. ఏడు పదుల వయస్సులోనూ ఏమాత్రం ఇబ్బంది పడకుండా బాధితులకు అండగా ఉంటూ భరోసా కల్పించారు. అర్ధరాత్రి సైతం బాధితుల వద్దకు వెళ్లి సహాయక చర్యలపై ఆరా తీశారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తనకు తెలియజేయాలని టోల్ ఫ్రీ నెంబర్ ఉంచారు. వరద నుంచి విజయవాడ పూర్తిగా కోలుకునే వరకు ఇక్కడే ఉంటానని మాటిచ్చిన chandrababu పది రోజులు అక్కడే ఉండి పరిస్థితి కుదుట పడటంతో మంగళవారం ఉండవల్లిలోని తన నివాసానికి వెళ్లారు.